గుంటూరు సిటీకి దగ్గరలో అండి. చాలా చాలా మంచి ప్రైస్కి రెండు మంచి ఓపెన్ ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చినాయండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీస్ ఉన్న లొకేషన్ వచ్చేసి చిన్న పలకలూరు శివార్లు అయితే వస్తున్నాయి అన్నమాట. అంటే మనకి మల్లవరం నుండి బండారుపల్లి వెళ్ళే రైల్వే గేట్ దగ్గర అయితే వస్తున్నాయండి. సో మీరు ప్రాపర్టీస్ అయితే చూడొచ్చు వీడియోలో. గుంటూరు మనకి గుజ్జనగుండ్ల నుంచి జస్ట్ ఒక 7 కిలోమీటర్స్ లోపు అయితే వస్తుందన్నమాట ఈ రెండు ప్రాపర్టీస్ కూడా. సో ఒకటి వచ్చేసి అండి 1293 గజాలండి, ఇంకోటి వచ్చేసి 1283 గజాలండి. ఈ రెండు కూడా అండి మనకి నార్త్ ఫేసింగ్ అయితే వస్తున్నాయి. ప్లాన్ కాపీ కూడా రెడీగా ఉందండి. ఈ రెండు కూడా మనకి పంచాయతీ లేఅవుట్ కిందకైతే వస్తున్నాయి. సో గుంటూరులోని గుజ్జనగుండ్ల ఏరియా నుంచి గుజ్జనగుండ్ల డీమార్ట్ దగ్గర నుంచి జస్ట్ ఒక 7 to 8 kilometres లోపు అయితే వస్తున్నాయి. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా మనకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 14 అండి. మనకి 15వ తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వస్తే అండి, ఒక్క ప్లాట్ వచ్చేసి మనకి 26,73,000 అండి. స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. సో మీలో ఎవరికైనా తక్కువ బడ్జెట్లో గుంటూరు సిటీకి దగ్గరలో మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీస్ చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అంటే మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.